మీకు తెలుసా? ఇప్పటికీ రాధాకృష్ణులు రాత్రివేళ రాసలీల చేసే ప్రదేశం ఒకటి ఉంది. ఆ పవిత్ర వనం పేరు నిధివన్. ఉత్తరప్రదేశ్లోని మథుర జిల్లాలోని బృందావనం యొక్క పవిత్ర వనాలలో ఒకటైన ఇది అనేక అద్భుత రహస్యాలతో నిండి ఉంటుంది. స్థానికుల విశ్వాసం ప్రకారం ప్రతిరాత్రి ఇక్కడ స్వయంగా శ్రీకృష్ణుడు రాధాతో కలిసి రాసలీల చేస్తారని చెబుతారు. అందుకే సాయంత్రం ఆర్తీ అనంతరం రాత్రి ఏడు గంటలకల్లా నిధివన్ ద్వారాలు మూసివేస్తారు. అంతేకాకుండా పక్షులు, జంతువులు కూడా రాత్రివేళ ఈ నిధివన్ ప్రాంతాన్ని విడిచి వెళతాయి. రాత్రిళ్లు నిధివన్లో ఏమి జరుగుతుందో ఇప్పటికీ ఎవరూ చెప్పలేకపోతున్నారు. ప్రతి రాత్రి కృష్ణుడు ఇక్కడికి వచ్చి రంగమహల్లో స్వయంగా రాధారాణిని అలంకరిస్తాడని భక్తుల నమ్మకం. రంగమహల్లో ప్రతి సాయంత్రం ఆలయ ద్వారాలను మూసివేసే ముందు పూజారులు మంచం సిద్ధం చేస్తారు. ఆ మంచం దగ్గర స్వీట్లు, తమలపాకులు, వేపకొమ్మ వంటివి ఉంచుతారు. ఉదయం తలుపులు తీసినప్పుడు ఎవరో వాడినట్టుగా ఉండటం భక్తులను ఆశ్చర్యపరుస్తుంది. ఎవరైనా రాత్రిపూట నిధివన్ రాసలీలను చూడాలని ప్రయత్నిస్తే వారి చూపు పోవడం, మానసిక స్థితి చెడిపోవడం లేదా మాట కోల్పోవడం వంటివి జరుగుతాయని అంటారు. ఇక్కడి చెట్లు ఒకదానితో ఒకటి అల్లుకున్నట్టుగా ఉంటాయి. భక్తుల విశ్వాసం ప్రకారం ఇవి రాత్రిళ్లు గోపికలుగా మారి తిరిగి ఉదయానికల్లా చెట్ల రూపంలోకి వస్తాయి. ఇక్కడి తులసి మొక్కలను ఎవరైనా ఇంటికి తీసుకెళితే అపశకునాలు జరుగుతాయని చెబుతారు. అలాగే ఇక్కడే ఉన్న రాతి తోటలో శ్రీకృష్ణుని చిన్ననాటి పాదముద్రలు కనిపిస్తాయని కూడా అంటారు. అందుకే నిధివన్ ఈ రోజు వరకు భక్తుల విశ్వాసానికి, దైవిక అద్భుతానికి నిలువెత్తు సాక్ష్యంగా నిలిచిపోయింది.